ఓలా జరంత ఆవుర్రి జరంత ఆగి జరంత మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. ఇంతకు అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా, అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel tunisha stories and vlogs and welcome back to another my new video. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గాయస్, చూసేయండి. చూసే ముందు అయితే తెలుసు కదా, మన వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మా చెల్లి అయితే నిన్న వచ్చింది కదా, ఇంకా లేవనైతే లేవలేదు. మేమైతే ఇప్పుడే లేచినాము. మా మహాబాబు అయితే కిచెన్ సదరడం అయితే స్టార్ట్ అయితే చేసింది. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇవి వచ్చేసి పెసరెట్ చేద్దామనేసి నేను నైట్ నానబెట్టినాను. మేము లేచేసరికి భగత్ బాబు అయితే వెళ్ళిపోయిండు. మా చెల్లి ఎట్లాగో పెసరెట్ అయితే తినదు, ఇంకా నా ఒక్కదానికోసం నేనేం పెసరెట్టు చేసుకోను అనేసి మళ్ళీ నిన్నటిది పకోడీ ఉండే కదా నిన్న చేసింది, సో అదే ఆయిల్లో మళ్ళీ మా చెల్లె మందం అయితే ఇంకా ఈరోజు పకోడీ చేస్తున్నాను. పకోడీ చేయగానే వెంటనే సాంబార్ చేస్తే ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ తినేయచ్చు. సో ఇంకా ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయితే ఏం లేదు, పకోడీతో అడ్జస్ట్ కావాలి. మళ్ళీ అది కూడా ఎక్కువ ఎక్కువ పిండి అయితే కాదు, కొంచెమే పిండి, ఆ పిండితోటే చేసి ఇంకా అడ్జస్ట్ కావాలి. మహాబేబీకి అయితే ఇంకా వడియాలు ఉన్నాయి కదా, ఇంట్లో చేసిన వడియాలు, అవి కొన్ని అయితే ఫస్ట్ వేయించి పెడతాను, అవి అయితే తినేస్తుంది. తినేసినాకనే వెంటనే అంటే వెంట వెంటనే సాంబార్ రైస్ పెట్టేసి అన్నం తినిపించేస్తా. ఇంకా ఈ వడియాలు అయితే అసలు ఎంత బాగున్నాయి తెలుసా, అసలు తింటా అంటే నోట్లో వేయంగానే కరిగిపోతున్నాయి. ఆహా టేస్టే వేరబ్బా. మా మహాబేబీ నేను మా భగత్ బాబా ఒక సంపుడు చంపుతున్నాము. ఇక మా చెల్లికి కూడా రాగానే వేయించి పెట్టినా కదా, నిన్న వీడియోలో కూడా చూపించినాను, అది కూడా మంచిగా తింటుంది. ఇంకా అయిపోయినాయి, దగ్గర పడ్డాయి, ఇంకొన్నే ఉన్నాయి. ఇంకా మళ్ళీ తర్వాతకి అయితే వేసుకోవాలి, కొంచెం గ్యాప్ ఇచ్చి ఉంటే నాన్ స్టాప్గా డైలీ వేయించుకొని తినాలనేసి అనిపిస్తుంది. ఇంకా అందుకే ఇంకా కొన్ని రోజులు గ్యాప్ ఇద్దాము, మళ్ళీ అవగానే మళ్ళీ వేసుకున్నాం అనుకుంటారు, మళ్ళీ రోజు గట్టినే తినాలనిపిస్తుంది. అందుకే కొన్ని రోజులు గ్యాప్ ఇస్తే మంచిగా ఉంటుంది అనేసి ఆగుతున్నాం. ఇక
ఇంకా మా చెల్లి అయితే ఫోన్లో మూవీ చూస్తుంది. మా చెల్లి కంటే ఎక్కువ ఇంట్రెస్ట్గా మా మహాబేబీ చూస్తుంది ఈ మధ్య మూవీస్ అయితే, మాతో పాటుగా చూస్తుంది మేము ఏది పెట్టినా కూడా. ఇంతకుముందు అయితే ఓన్లీ పాటలు పెడితేనే చూసేది, ఇప్పుడు అట్లా కాదు. మేము ఏమన్నా మూవీ చూస్తే గింత కూడా కదలకుండా మూవీ మాతో పాటుగా చూస్తుంది.
ఇంకా
పొద్దున్నే అంటే ఎమ్మటే పకోడీ చేయగానే సాంబార్ చేయడం కూడా స్టార్ట్ చేసేసిన. నేను ఎప్పుడైనా అంతే టిఫిన్ చేస్తూనే కర్రీ కూడా చేస్తా, అసలు గ్యాప్ ఇయ్యను, ఎందుకంటే తర్వాత బద్ధకం వచ్చేస్తుంది, ఇంకా పని చేయాలంటే అస్సలు ఇంట్రెస్ట్ రాదు. ఇక మా చెల్లి ఒక పని నేను ఒక పని చేసుకున్నాము. మా చెల్లె వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి ఇచ్చింది. ఇంకా రిమైనింగ్ ప్రాసెస్ అంతా నేనైతే చేసేస్తున్నాను. ఇంకా సాంబార్లోకి అయితే పాపడాలు బాగుంటాయి కదా, వడియాలు అయితే కొన్నే ఉన్నాయి. ఇంతసేపు కూడా వడియాలు వేయించిన కదా అనేసి సాంబార్లోకి అయితే పాపడాలు అయితే వేయించుతున్నాను. మీలో ఎంతమందికి పాపడాలు కానీ వడియాలు కానీ వేయించేటప్పుడు భయం అవుతుంది చెప్పంటారు. నాకైతే లిటరల్లీ ఆయిల్ వేస్తే సరసరా అని అంటే చూసిన అవి నాకు కూడా గుండె దడదడా అనేసి అంటది. అందుకే వేసి దూరం రుకుతా ఉంటా. ఎందుకో కానీ ఎక్కువ ఏది డీప్ ఫ్రై చేసిన దానికంటే ఈ పాపడాలు వేస్తేనే నాకు ఇంకెక్కువ భయం అవుతుంది ఆయిల్లో. ఎందుకంటే పాపడాలు వేయగానే అదో రకంగా ఆయిల్ అయితే పటపట పటపట అంటా ఉంటుంది అసలు. మా చెల్లినైతే మా బాబాయ్ వచ్చి తీసుకెళ్లారు. ఈవినింగ్ 4 అట్లా వచ్చి కొంచెం ఎండ తగ్గినాకనైతే తీసుకొని వెళ్ళారు. ఇంకా మేము ఇప్పుడు ఇక్కడికి వెళ్తున్నాం అనేసి చూస్తున్నారా, మాకు సడన్గానైతే ఒక కాల్ అయితే వచ్చింది. రేపైతే బర్త్డే ఉంది. సో ఆ బర్త్డే పాప కోసము పట్టీలు ఇంకా ఏమైనా తీసుకుందాం అనేసి గోల్డ్ షాప్కి అయితే వెళ్తున్నాము. మేము ఇప్పుడు ఇక్కడ నుంచి వరంగల్కి వెళ్ళాలి. లిటరలీ టైం ఇప్పుడు 8:30 అవుతుంది, నైట్ 8:30. ఇంకా వాళ్ళు మాకు కాల్ చేయడము 6:30కి అట్లా చేసిర్రంట బర్త్డేకి ఇన్విటేషన్ ఇవ్వడము. సో ఇంకా భగత్ బాబు అయితే అప్పటి వరకు ఇంకా ఆఫీస్ పని ఉండి వెళ్ళిండు. నైట్ 8:30కి అట్లా వస్తే మేము 8కేమో వచ్చిండు. మేము ఫ్రెష్ అయ్యి అదంతా చేసేసరికి 8:30 ఇంట్లోనే అయింది. ఇంకా మేము అక్కడికి వెళ్ళేసరికి 9 అవుతుంది. కానీ తెలిసిన వాళ్ళు కాబట్టిగా మేము వస్తున్నాము ఉండండి అనేసి చెప్పినాము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి పట్టీల డిజైన్స్ అయితే చూడాలి. మళ్ళీ చిన్నపిల్లల పట్టీలు అంత ఈజీగా దొరకాయి కదా మనకి దొరికినట్టుగా. సో ఇంకా ఎందుకోసం అంటే మన పాపకి కూడా మన మహా బర్త్డే అప్పుడు వాళ్ళు ఇంకా పట్టీలు అయితే మనకైతే తీసుకొచ్చారు. మేము ఇంకా వేరే తీసుకెళ్దాం అనేసి అనుకున్నాము. కానీ పాప కదా పట్టీలు అయితేనే క్యూట్గా ఉంటాయని మళ్ళీ పట్టీలు ఇంకేమైనా తీసుకుందాం అనేసి ఇంకా ఇప్పటికిప్పుడు డిసైడ్ అయితే అయినాము. ఇంకా వెండికి గోల్డ్కి అయితే ఘోరంగా కాస్ట్ ఉన్నది అబ్బా అసలుకి. 79కి మేము వెళ్ళిన రోజు తులం అంట బంగారం వచ్చేసి. వామ్మో అనుకున్నాం మేమైతే. ఇంకా ఆయన ఏమంటున్నాడు, లక్షకి తులం కూడా అవుతుంది బంగారం అనేసి అంటున్నాడు. ఇంకా వెండికేమో 850 రూపీస్ అంట మేము వెళ్ళిన రోజు. ఇంకా ఫిక్స్ అదే 900 అని చెప్పి 850కి ఫిక్స్ చేసేసిర్రు. సో పాపకైతే ఈ ఫ్రాక్ అయితే తీసుకున్నాము. మేము వెళ్ళిన దగ్గర వరంగల్లోనైతే గోల్డ్ షాప్లో పాపకి సంబంధించిన పట్టీలు అయితే లేవు. మళ్ళీ ఆయన ఏం చెప్పిండు, మీరు ఎక్కడ తిరగకుండా టైం వేస్ట్ చేసుకోకుండా హనంకొండకి వెళ్ళండి అంటే హనంకొండకి అయితే వచ్చినాము. ఇంకా పట్టీలు వచ్చేసి హనంకొండలోనే తీసుకున్నాము. hanamkonda chavrasthaలో చిన్నపిల్లల పట్టీలు కావాలంటే వరంగల్లో దొరకాయంట, హనంకొండలోనే దొరుకుతాయంట. సో ఆయన చిన్న పాప అంటే మన మహాబేబీ ఆ 3 years అని ఎక్స్పెక్ట్ చేసి పాపకేమో అనుకుని అంటున్నాడు అంట. వామ్మో 3 years ఆ మహాబేబీకి అప్పుడే అట్లా ఎట్లా అనుకున్నారు అంకుల్ మీరు నేను అనేసి అంటే, ఏమోరా నాకు అట్లా పోయింది 3 years అని అనుకొని పాపకే కావచ్చు అనుకొని ఉన్నాయి రమ్మనేసి అని ఉండే అనేసి అంటుండు. ఇంకా ఫైనల్లీ అయితే hanamkonda chavrasthaకి అంకుల్ చెప్పినట్టు రాగానే ఇక్కడైతే మంచిగా దొరికేసినాయి. సో ఇట్లాంటియే కొంచెం ఈ మోడల్ వాళ్ళు కూడా మహాబేబీకి తీసుకొచ్చిర్రు. వేరే మోడల్ మేము ట్రై చేద్దామంటే అసలు వేరే మోడల్స్ లేనే లేవు, ఇవే బాగున్నాయి. ఇంక మేము కూడా ఇవే తీసేసుకున్నాము.
అస్సలకి తగ్గించట్లేరు, 10 రూపీస్కి కూడా ఆలోచిస్తున్నారు వీళ్ళైతే.
ఇంకా నైట్ టైం కదా, ఆ మాత్రం 900 చెప్పి 850కి ఇస్తున్నాము, 850యే ఫిక్స్ రేటు అనేసి చెప్తున్నారు. ఇంకా భగత్ బాబు అయితే మన కాలేజ్ బ్యాగ్ ఉంటుంది కదా, అదైతే జిప్పు ఫెయిల్ అయిపోయింది అనమాట. అది పెట్టియడానికి అయితే వెళ్ళాడు. సో మేము మళ్ళీ రోడ్ క్రాస్ చేసి అదంతా వెళ్ళడం ఎందుకు అనేసి ఇంకా బైక్ ఇక్కడే పెట్టాడనమాట. సో బైక్ దగ్గర మేమైతే నిల్చున్నాము. ఇంకా మేము నిల్చుంటే ఇక్కడ పక్కనే మల్లెపూలు అమ్ముతున్నారు అండ్ పూలన్నీ అమ్ముతున్నారు, పూజకు సంబంధించిన పువ్వులన్నీ. సో ఆ పువ్వులు కొనడానికి అసలు ఎంతమంది వస్తున్నారు తెలుసా? అమ్మో పువ్వులు ఇంతమంది కొంటరా అని నాకు అనిపించింది. నేను ఎప్పుడు కొనలేదు కదా, నాకు తెలియదు. ఎప్పుడు పూల దగ్గర కూడా నేను చూడలేదు ఇంత పర్టికులర్గా. పక్కనే నిల్చున్నాను కాబట్టి ఈరోజు నేనైతే చూశాను ఎంతమంది కొంటున్నారో. అంటే ఇంకా అబ్బాయిలు వచ్చి కూడా ఘోరంగా కొంటున్నారు, అంకుల్స్ కానీ తాతాలు కానీ ఇంక అందరూ ఇంట్లో వాళ్ళ కోసం పూజలు చేసుకోవడానికి మేబీ వాళ్ళు తీసుకురమ్మంటే తీసుకెళ్తున్నారేమో కానీ ఇంతమంది కొంటారా పూలు అనిపించింది. జస్ట్ మూరకి 40 రూపీస్ అంట, అట్లా 3-4 మూరలు అట్లా తీసుకుంటున్నారు. వామ్మో అంతంత పెట్టి పూలు కొంటారా అనిపించింది నాకైతే. ఊళ్ళలోనైతే మంచిగా ఉట్టిగా దొరుకుతాయి కదా పువ్వులు అయితే, అందుకే అప్పుడప్పుడు అనిపిస్తుంది విలేజ్ లైఫే బెస్ట్ అనేసి. సో ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి తినేయాలి. Thanks for watching, bye bye, take care all.